నమస్తే, S R seven TV news కి స్వాగతం. వనపర్తి పట్టణంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుక. వనపర్తి జిల్లా కేంద్రంలో మంగళవారం వనపర్తి పట్టణ Photo and Videographers Association Committee ఆధ్వర్యంలో ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ డే ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఎన్నో సామూహిక కార్యక్రమాలు చేపడుతూ తమ వంతు బాధ్యతగా మంగళవారం నిర్వహించినటువంటి వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్ల పంపిణీ చేశారు. ప్రజాహిత కార్యక్రమాలు చేస్తున్న ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రాఫర్స్ ను జిల్లా ప్రజలు ఆశిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ యూనియన్ పాల్గొన్నారు. Reporting S R seven T V News, Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ అలీ.
ఈరోజు ఇంత సింపుల్గా చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ప్లేస్ అనేది రెండు ప్లేసులు, మనం అనుకున్న ప్లేస్ ఒకటి ఉంది, వాళ్ళు వేరే ప్లేస్ చెప్తున్నారు. రెండు రెండు ప్లేస్లు వచ్చేసి కొత్తకోట రోడ్డుకే ఉన్నాయి. ఒకటి నాలుగు గజాలు, నాలుగు కుంటలు అని చెప్పినాం మనం, నాలుగు కుంటలు అని చెప్పినాము. ఆ నాలుగు కుంటల స్థలము మనకు అనుకున్న దగ్గర ఇవ్వట్లేదు, వేరే దగ్గర ఇస్తాం అంటున్నారు. ఎమ్మెల్యే కాకుండా నేను నీకు అదే ఇప్పిస్తా, నువ్వేం టెన్షన్ పడకని ఎమ్మెల్యే గారు అన్నారు. అది విషయం. ప్లేసు కొత్తకోట రోడ్డుకు.